స్తోత్రములు. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీకే వందనములు. ఈ ఈ నెలంతటా, ఈ జూలై మొదటో తారీఖు నుండి ఈ నెలంతటా నీ కృప, నీ కాపుదల మమ్మలను నడిపించమని వేడుకుంటున్నాం. నీ పరిశుద్ధాత్మ సన్నిధి చేత మమ్మల్ని నడిపించండి ప్రభువా. గతించిన ఆరు నెలలు మీరు మమ్మల్ని కాపాడుతూ వచ్చినందుకు స్తోత్రం. జనవరి నెల నుండి జూన్ నెల వరకు మీరు మమ్మల్ని కాపాడారు. గతించిన నెలంతటా నీ కృప, నీ కాపుదలతో నడిపించారు. అదేవిధంగా ఈ జూలై నెల అంతటా నీ యొక్క సన్నిధి చేత నడిపించబోతున్నందుకు స్తోత్రం. నీ కృప ద్వారా నడిపించబోతున్నందుకు స్తోత్రం. ఈ జూలై నెలలో గొప్ప అభివృద్ధిని మీరు మాకు ఇవ్వబోతున్నందుకు స్తోత్రం. అనేకమైన ఆశీర్వాదాలతో నింపబోతున్నందుకు స్తోత్రం ప్రభువా. ఈ జూలై నెలలో ప్రతి సన్నిధి, ప్రతి కృప మాతోనే ఉండబోతున్నందుకు స్తోత్రం. ప్రతి నూతనమైన అవకాశాలు యేసు నామమున కలగబోతున్నందుకు స్తోత్రములు తండ్రి. క్రీస్తు యేసు మహిమార్థమై ప్రతి ఒక్కరు ఆరోగ్యవంతులుగా ఈ నెలంతటా ఉండబోతున్నందుకు స్తోత్రములు తండ్రి. ఏ కొదవు లేకుండా క్రీస్తు యేసు మహిమలో ఈ నెల మాకు కావలసిన ప్రతి అవసరతలను మీరు తీర్చబోతున్నందుకు స్తోత్రములు తండ్రి. ఈ జూలై నెలంతటా అభివృద్ధి ఆశీర్వాదములు కలుగునుగాక ఆజ్ఞాపిస్తున్నాం. నీ సన్నిధికి వచ్చిన నీ బిడ్డలందరూ దీవించబడుదురుగాక యేసు నామమున. నీ సన్నిధిలో ఉన్న నీ బిడ్డలందరూ ఆరోగ్యవంతులుగా యేసు నామమున ఉండబోతున్నందుకు స్తోత్రం. నీ సన్నిధికి వచ్చిన నీ బిడ్డలందరూ చేస్తున్న వ్యాపారములో నూరంతల ఫలము దయచేయబోతున్నందుకు స్తోత్రములు తండ్రి. ఎంత పాడినా నీ రుణమును మేము తీర్చలేము తండ్రి. చేతుల పైకెత్తి దేవుని బిడ్డలైన మనమందరము స్తోత్రములు చెల్లించుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యానికే వందనాలు, స్తోత్రములు తండ్రి. సో నేను ఈరోజు సంఘానికి చెప్పే వర్తమానం ఏమనగా, ఇది సంఘమునకు ఈ జూలై ఒకటి నెల అంతటా, ఈ నెల అంతటా దేవుడు మీకు వర్తమానమును, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి కూడా దేవుడిచ్చిన వాగ్దానమును నేను సంఘమును చదివి వినిపించాలనుకుంటున్నాను. కీర్తనల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వాక్యం. కీర్తనలు ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వాక్యము. ఇక్కడ చూడండి, యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలగచేసి వారిని ఆశీర్వదించును. చేతులు పైకెత్తి స్తోత్రం చెప్దామా? ఇక్కడ చూడండి, దేవుడు తన ప్రజలకు రెండు వాగ్దానాలు చేస్తున్నాడు. ఒకటి, దేవుడు తన ప్రజలకు బలమును అనుగ్రహిస్తాడు. రెండు, దేవుడు తన ప్రజలకు సమాధానము కలుగ చేస్తాడు. మీరు చూడండి, బలము, సమాధానము, ఇవి రెండు మనకు అవసరం. బలము లేకపోతే ఏ బరువును కూడా మనం మొయ్యలేం. కుటుంబ బరువును మొయ్యటం అంటే చిన్న విషయం కాదు.
కుటుంబ బరువు, వ్యాపారము అది ఒక బరువు, వ్యవసాయము చేసే పని అది ఒక బరువు, పిల్లల బాధ్యతలను మోయటం అది ఒక బరువు. ఒక విధంగా చెప్పాలంటే పురుషుల కంటే స్త్రీలు ఎక్కువగా బరువును మోస్తారు. ఎందుకంటే పురుషులు మేము బయటికి వెళ్ళవచ్చు, పనులు చేయవచ్చు, కానీ స్త్రీలు ఇంట్లో ఉండి ఇంటి బరువును, పిల్లల బరువును మొయ్యటం స్త్రీల మీద ఉంది. ఆ బరువును మొయ్యాలంటే స్త్రీలకు బలము చాలా అవసరం. ఇప్పుడున్న స్త్రీలను చూస్తుంటే ఎవరు చూసినా బలహీనులుగా కనబడుతున్నారు, బరువు మొయ్యలేని పరిస్థితుల్లో ఉంటున్నారు. చిన్న చిన్న శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా బలహీనులుగా మారిపోతున్నారు. అలాగనే స్త్రీల బలహీనతలను చూసి ఎంత బలవంతులైన పురుషులు కూడా వీళ్ళ బలహీనతను పురుషులు చూసి బలహీనులుగా మారిపోతున్నారు. సో నేనేం చెప్తున్నానంటే దేవుని వాక్యము ద్వారా దేవుడు ఈ జూలై నెల అంతటా ఇక్కడికి వచ్చిన స్త్రీలైనా పురుషులైనా మీ అందరికీ ఆయన బలమును అనుగ్రహించబోతున్నాడని వాగ్దానం చేస్తున్నాడు. నమ్మిన వారు చేతులెత్తి స్తోత్రం చెప్పండి. మీరు బలమును పొందుదురుగాక యేసు నామమున. మీ చిక్కులు పెట్టే ప్రతి పాపములను పిడిచి విడిచిపెట్టండి. ప్రతి భారమును, బైబిల్ చెప్తుంది కదా, ప్రతి భారమును విడిచిపెట్టి దేవుడు అనుగ్రహించే బలమును ధరించండి. దేవుడు అనుగ్రహించే ఆ బలముతో మీ కుటుంబ బాధ్యతలను, మీ వ్యాపార బాధ్యతలను, మీరు చేస్తున్న ప్రతి పనుల బాధ్యతలను మీరు సులువుగా మోయగలరు. దేవుడు చెప్తున్నాడు, మీకు బలమును అనుగ్రహిస్తాను. రెండవదిగా చూడండి, దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే దేవుడు తన ప్రజలకు సమాధానము కలగచేస్తాడు. సమాధానం చాలా అవసరం మనకు. సమాధానము లేకపోతే మనం ఏమీ చేయలేము. ఆస్తులు ఉండవచ్చు, బలము, శక్తి, అందసందాలు ఉండొచ్చు, కానీ మన ఇంటిలో, మన హృదయములో భార్య భర్తల మధ్య సమాధానం లేదనుకోండి, పిల్లలకు తల్లిదండ్రులకు మధ్య సమాధానం లేదనుకోండి, ఆ ఇల్లు ఎలా ఉంటుందో తెలిసిన నరకములాగా ఉంటుంది. ఇల్లు సంతోషంగా ఉండాలంటే, ఒక ఇల్లు పరలోకములాగా ఉండాలంటే ఆ ఇంటిలో డబ్బు, ఐశ్వర్యము, ధనము లేకపోతే, రక్త సంబంధులు లేకపోతే, ఆభరణాలు, బంగారు నగలుంటే సరిపోదు. ఇంటిలో సమాధానం ఉంటేనంట కూరి గుడిసెలు కూడా ఒక పరలోకములో నివసించినట్లు మనం నివాసం చేయగలం. ప్రపంచంలో మనకు కావాల్సింది ఏంటంటే నెమ్మది, సమాధానం. అది దేవుడు మాత్రమే తన ప్రజలకు ఇస్తానని వాగ్దానం చేసి ఉన్నాడు. మీరు ఆశారాజు జీవితాన్ని చూడండి. దేవుడు ఆశారాజు ఏలుబడిలో నెమ్మదిని, సమాధానమును కలగజేశాడు. ఎలాంటి యుద్ధము లేదు, ఎటువంటి శత్రువులు లేకపోవటం వలన ఆ సమాధానము కలగజేసిన సమయాలలో గొప్పగా అభివృద్ధి అయ్యాడంట.
తన పట్టణాన్ని అభివృద్ధి పరుచుకున్నాడు, తన ఐశ్వర్యాన్ని అభివృద్ధి పరుచుకున్నాడు, తన ఏలుబడిని అభివృద్ధి పరుచుకున్నాడు, తన పేరు ప్రతిష్టతను అభివృద్ధి పరుచుకున్నాడు. నేను చెప్తున్నాను, మీ కుటుంబం అభివృద్ధి అవ్వాలంటే, మీ రాబడి అభివృద్ధి అవ్వాలంటే, మీ వ్యాపారము అభివృద్ధి అవ్వాలంటే, మీ పిల్లల చదువులు కానీ వారి ఉద్యోగాలు కానీ మీరు కలిగి ఉన్న వాటన్నిటిలో మీరు అభివృద్ధి అవ్వాలంటే మీకు కావలసినది నెమ్మది, సమాధానం. ఈ నెమ్మది సమాధానం లేకపోతే ఒక పుల్లను కూడా మనం తీసి పారేయలేము. కాబట్టి నెమ్మది సమాధానము ధనము కంటే చాలా గొప్పది, బంగారము కంటే చాలా గొప్పది. అది మనకు కొట్లల్లో దొరికే ఒక వస్తువు కాదండి. సమాధానము దేవుడు అనుగ్రహిస్తేనే మనము నెమ్మది సమాధానాన్ని పొందుతాం. ఎప్పుడు మనకు నెమ్మది ఉంటుందో, ఎప్పుడు మనకు సమాధానం ఉంటుందో, ఈ ప్రపంచంలో ఏ పని అయినా చేయగలం, దేనినైనా మనం సాధించగలం, ఎంతటి వారినైనా మన తట్టు ఆకట్టుకోగలం. మీరు ఆస్తిలో వృద్ధి పొందుతారు, కుటుంబ విషయంలో వృద్ధి పొందుతారు, మీరు చేస్తున్న వ్యాపారంలో వృద్ధి పొందుతారు, మీ రాబడిలో వృద్ధి పొందుతారు, మీరు ఆరోగ్యంగా బాగుంటారు, మీ బంధుమిత్రులు కూడా మీ సన్నిధిలో చేరుతారు. ఎందుకంటే మీరు సమాధానము నెమ్మది కలిగి ఉన్నారు. ఈ సమాధానము నెమ్మది దేవుడు తన ప్రజలకు అనుగ్రహిస్తాడని వాగ్దానములో రాయబడినది. ఫస్ట్ వాగ్దానం ఏంటంటే దేవుడు తన ప్రజలకు బలమును అనుగ్రహిస్తాడు. రెండు, దేవుడు తన ప్రజలకు సమాధానమును కలగజేసి వారిని ఆశీర్వదిస్తాడంట. బైబిల్ ఏమంటుంది? యెహోవా ఆశీర్వాదము మనకు ఐశ్వర్యములను కలిగిస్తుందంట. స్తోత్రం చెప్దామా? చూడు, దేవుని ఆశీర్వాదం లేకుండా మన ఇంట్లో ఐశ్వర్యము కలగదు. దేవుని ఆశీర్వాదము లేకుండా మన పిల్లలు క్షేమముగా ఉండరు. దేవుని ఆశీర్వాదము లేకుండా మనం చేస్తున్న పనులు, మన రాబడి, మనం చేస్తున్న వ్యాపారము నిలబడదు. నిన్న వాక్యం విన్నాం కదా, దేవుడు యోబు చేతి పనిని దీవించాడంట, యోబు చేతి పనులను ఆశీర్వదించాడంట. కాబట్టి ఆ దేశములోనే యోబు యొక్క ఆస్తి విస్తరించిందంట. నేను చెప్తున్నా, మీ ఆస్తి విస్తరించాలంటే, మీ ధనము విస్తరించాలంటే, మీ రాబడి పెరగాలంటే, మీ వ్యాపారం పెరగాలంటే, మీ కుటుంబ సభ్యుల్లో పిల్లలందరూ కూడా బాగుండాలంటే దేవుని ఆశీర్వాదం మీకు అవసరం. ఈ దేవుని ఆశీర్వాదం ఎప్పుడు మీ మీద ఉంటుందో అప్పుడు మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా క్షేమముగా ఉంటారు. దేవుని ఆశీర్వాదం కలగాలంటే మనం ఏం చెయ్యాలా? ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలా. ఎందుకంటే దేవుడు అబ్రహాముతో ఒక ప్రమాణం చేశాడు, అబ్రహాముతో ఒక వాగ్దానం చేశాడు. అబ్రహామా, నీ సంతానము ద్వారా భూ నివాసులందరూ కూడా ఆశీర్వదించబడతారు. కాబట్టి భూమిలో నివసిస్తున్న ప్రతి మనుషులు దేవుని చేత ఆశీర్వదించబడాలంటే అది అబ్రహాము సంతానం ద్వారానే అది జరుగుతుంది. ఎందుకంటే దేవుడు ప్రమాణం చేశాడు, దేవుడు వాగ్దానం చేశాడు, అబ్రహామా నీ సంతానము ద్వారా భూనివాసులందరూ ఆశీర్వదించబడతారు. మీరు ఆశీర్వదించబడాలంటే అబ్రహాము సంతానము ద్వారానే అది జరుగును. ఆ సంతానము ఎవరు అనగా అపోస్తులుడైన పౌలు గలతీ పత్రిక మూడు పదహారులో చెప్పినట్లుగా క్రీస్తు అబ్రహాము సంతానముగా పిలువబడుతున్నాడు. దేవుని ఆశీర్వాదములు భూమిలో ఉన్న మనుషులందరూ పొందాలంటే అబ్రహాము సంతానముగా దిగి వచ్చిన క్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. ఎవరెవరు క్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో, ఎవరెవరు ఆ యేసు ప్రభువును రక్షకుడుగా ప్రభువుగా అంగీకరిస్తారో, ఎవరెవరు యేసుకు వారి హృదయములో స్థానం ఇస్తారో వారు మాత్రమే దేవుని చేత ఆశీర్వదించబడతారు. మీరు మీ కుటుంబం క్షేమముగా ఉండాలి, మీరు మీ కుటుంబం ఆశీర్వదించబడాలంటే దేవుడు ఈ లోకానికి పంపిన క్రీస్తునందు మీరు విశ్వాసం ఉంచాలి. ఆ క్రీస్తును ప్రభువుగా రక్షకుడుగా మీరు అంగీకరించాలి. ఆ క్రీస్తు యొక్క మాటలకు మీరు లోబడి జీవించినప్పుడు మీ కుటుంబంలో ఉన్న ప్రతి శాపము నుండి, మీ కుటుంబాన్ని ఆవరిస్తున్న ప్రతి చీకటి నుండి, మీ కుటుంబాన్ని వెంబడిస్తున్న ప్రతి కీడు నుండి, మీ మీ వ్యాపారాన్ని వెంబడిస్తున్న ప్రతి నష్టము నుండి మీరు విడుదల పొందుతారు. నేను చెప్తున్నాను సీరియస్గా, ఈ జూలై నెల అంతటి మాత్రమే కాదు, మీరు భూమిలో బ్రతికున్నంత వరకు దేవుని ఆశీర్వాదాలు మీ మీద, మీ పిల్లల మీద, మీ వ్యాపారం మీద ఉండాలంటే క్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. ఆయనను రక్షకుడుగా ప్రభువుగా మీరు అంగీకరించాలి. ఆయన మాటలన్నిటికీ మీరు లోబడి జీవించినప్పుడు మీ కుటుంబంలో కీడును చూడరు, మీ కుటుంబంలో ఆశీర్వాదములు మాత్రమే మీరు చూస్తారు. స్తోత్రం చెప్దామా? ఎందుకంటే క్రీస్తు ఈ లోకానికి వచ్చి మన పాపములను, మన శాపములను సిలువ మీద మోసాడు. మన పాపముల కొరకు ప్రాయశ్చిత్తం కలగటానికి ఆయన మూల్యముగా రక్తమును కార్చాడు. నీ కొరకు, నా కొరకు, నీ స్థానములో క్రీస్తు సిలువ మీద మరణించాడు. నీ కొరకు ఆయన చనిపోయి, నీ కొరకు సమాధి చేయబడి, నీ కొరకు మూడవ రోజు తిరిగి లేచాడు. యేసు ప్రభు ఒక్కడే ఈ సృష్టిలో చనిపోయి తిరిగి లేచి నేటికి సజీవుడిగా జీవిస్తున్నాడు. ఆయన ఇప్పటికి బ్రతికి ఉన్నాడు, ఇప్పటికి ఆయన జీవిస్తున్నాడు. ఆయన పరలోకమందు దేవుని కుడిపార్శ్వములో కూర్చున్నాడు. తిరిగి ఆయన భూమికి రాబోతున్నాడు. ఆయన తిరిగి లేచాడు, ఆయన బ్రతికున్నాడు. గనుక ఎవరెవరు ఆ యేసునందు విశ్వాసం ఉంచుతారో వారి పాపాలు క్షమించబడతాయి, వారు శాపము నుండి విడుదల పొందుతారు, నరకము నుండి విడుదల పొందుతారు. వారి కుటుంబాన్ని ఆవరించిన ప్రతి కీడు, ప్రతి శాపము, ప్రతి చీకటి, ప్రతి నష్టము నుండి వారు విడుదల పొంది దేవుని చేత ఆశీర్వదించబడిన బిడ్డలుగా మారుతారు. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి.
అందుకే నేను చెప్తున్నాను, ప్రభువునందు విశ్వాసం ఉంచండి, క్రీస్తునందు విశ్వాసం ఉంచండి. ఆ యేసు ప్రభు మీరు నమ్మినట్లయితే మీ కుటుంబాన్ని పట్టి పీడిస్తున్న ప్రతి చీకటి నుండి, ప్రతి కీడు నుండి మీరు విడుదల పొందుతాడు. దేవుడు మీతో సూటిగా మాట్లాడుతున్నాడు. దేవుడు తన ప్రజలకు బలమును అనుగ్రహిస్తాడు. దేవుడు తన ప్రజలకు సమాధానమును కలగజేస్తాడు. దేవుడు తన ప్రజలకు సమాధానమును కలగజేసి వారిని ఆశీర్వదిస్తాడు. యెహోవా ఆశీర్వాదం మీకు ఐశ్వర్యములను తీసుకొని వస్తుంది. దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడంటే అబ్రహాము సంతానము ద్వారానే మనకు ఆశీర్వాదం వస్తుంది. ఆ సంతానము ఎవరో కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ద్వారానే దేవుడు భూనివాసులను ఆశీర్వదిస్తానని ఆయన ప్రమాణం చేశాడు. కాబట్టి ఎవరెవరు క్రీస్తులోనికి వస్తారో, ఎవరెవరు క్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో, ఎవరెవరు క్రీస్తును ప్రభువుగా రక్షకుడుగా అంగీకరిస్తారో వారందరూ ఆశీర్వదించబడతారు. వారి కుటుంబాన్ని పీడిస్తున్న శాపములు కానీ, వారి కుటుంబాన్ని పీడిస్తున్న కీడు కానీ, వారి కుటుంబాన్ని వేధిస్తున్న ప్రతి నష్టము కానీ, వారి కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్న రోగాలు, సమస్యలు ఏదైనా వారు విడుదల పొంది, పాప క్షమాపణ పొంది దేవుని బిడ్డలుగా మారి ఈ భూమి మీద దేవుని నామాన్ని మహిమపరిచే ఒక బలమైన ప్రజలుగా మారుతారు. కాబట్టి క్రీస్తునందు విశ్వాసం ఉంచండి. ఈ జూలై నెల మొదటి రోజున దేవుడు మనకిచ్చిన వాగ్దానం కీర్తనలు ఇరవై తొమ్మిది పదకొండు. ఒకటి, దేవుడు మీకు బలమును అనుగ్రహిస్తాడు. రెండు, దేవుడు మీకు సమాధానమును అనుగ్రహిస్తాడు. మూడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అది ఎప్పుడంటే మీరు క్రీస్తులో వచ్చిన మరుక్షణం మీరు ఆశీర్వదించుతారు, ఆశీర్వదించబడతారు. పౌలు ఒక మాట చెప్పాడు, మన తండ్రి అయిన దేవుని నామము స్తుతింపబడునుగాక, ఎందుకనగా ఆయన కుమారుడైన క్రీస్తు యేసునందు పరలోక సంబంధమైన విషయములలో, ఆత్మ సంబంధమైన విషయములలో మనమందరము ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములను దేవుడు క్రీస్తునందు మనకు అనుగ్రహించాడు. చేతులు పైకెత్తి స్తోత్రం చెప్దామా? కాబట్టి క్రీస్తు లేకుండా, యేసు లేకుండా మనకు ఆశీర్వాదాలు కలగదు. రండి యేసులోనికి, మీ కుటుంబాలను దేవుడు ఆశీర్వదిస్తాడని తెలియచేసి ఈ సమయాన్ని ముగిస్తున్నాను. దేవుడిచ్చిన ఈ వాగ్దానము కొరకు ఎవరైనా స్త్రీల్లో ఒకరు ప్రార్థన చేయండి, స్వరమెత్తి ప్రార్థన చేయండి. ఈ జూలై నెల మొదటి రోజు దేవుడిచ్చిన ఈ వాగ్దానం, ఆయన ఇచ్చిన మొదటి వాగ్దానం, దేవుడు మనకు బలమును అనుగ్రహిస్తాడు. రెండవ వాగ్దానం, సమాధానమును అనుగ్రహించి ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం మన జీవితంలో, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చబడినట్లుగా స్త్రీల నుండి కేజాంటి గారు ప్రార్థన చేస్తారు.